శ్యామసుందర్ గారు సార్, మీరు టైర్డ్ కాలే, రిటైర్ అయిన అంతే. ఇంకా 10 ఏళ్ళు చేస్తారు, 40 కాదు 50 ఏళ్ళు చేస్తారు. ఓకేనా? రెడీయా?
ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రీనివాస్, నేను గవర్నమెంట్ టీచర్, నర్మెట్ట మండలం పనిచేస్తున్నా అండి. ఒకసారి మీ అందరి కోసం పిల్లల్ని ముఖ్యంగా కొద్దిసేపు ఎంటర్టైన్ చేయడానికి సార్ శ్యామ్ సుందర్ గారు నన్ను ఆహ్వానించారు. Thank you. Okay, ఒకసారి అందరితో మాట్లాడదామా? ఓకే, హలో చెప్పు.
గురుగారు
ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు, ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారు?
శ్యామ్ సుందర్ సార్ రిటైర్మెంట్ కదా.
సార్ రిటైర్ అయ్యిందా? ఇంకా కాలే, చాలా యాక్టివ్గా ఉన్నాడు మేడం, ఇంకా యాక్టివ్.
ఓకే, సరే సరే, ఓకే. ఇక్కడ చాలామంది వచ్చారు కదా, పెద్దలందరికీ ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు చెప్పాలి మనం కదా. ఓకేనా?
ఓకే.
ఎందరో మహానుభావులు,
మిగిలిన వాళ్ళందరూ,
ఎందరో మహానుభావులు అంటున్నా,
మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి?
మిగిలిన వాళ్ళ సంగతి. ఎందరో మహానుభావులు అంటే అందరూ మహానుభావులు, వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ మిగిలిన వాళ్ళు అంటాడు.
మన మిగిలిన వాళ్ళు,
ఎందరో మహానుభావులు అంటే అందరూ మహానుభావులే, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
ఎందరో మహానుభావులు, అందరికీ తినాలు,
ఓకే, అందరికీ వందనాలు.
అందరికీ తినాలు.
అలా మాట్లాడద్దు, ఏమవుతుందా?
ఏమవుతుంది?
అందరు అంగపడితే అంటారు.
నిన్న అన్నా
నన్నా నన్నెందు అంటారు?
నన్ను తీసుకొచ్చావు కదా, అందుకే నిన్ను తన్నాలి.
రామ రామ, నీతో మాట్లాడడం చాలా కష్టమయ్యా.
కృష్ణ కృష్ణ, అదే నాకు ఇష్టమయ్యా.
ఓకే, ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మన ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు.
తెలుసు, అందరూ తెలుసు.
ఎవరు తెలుసు?
ఆనంద్ కుమార్ సార్ చాలా ఆనందం, ఎప్పుడు ఆనందంగా ఉంటారు.
ఓకే సరే, ఇక్కడ పిల్లలు చాలామంది వచ్చారు కదా, పిల్లలు వచ్చారు, అమ్మాయిలు వచ్చారు.
అమ్మాయిలు వచ్చారు,
ఎందుకు అమ్మాయిలు వచ్చారు, అబ్బాయిలు వచ్చారు, అందరు వచ్చారు, చాలామంది వచ్చారు.
అమ్మాయిలు వచ్చారు, అమ్మాయిలు వచ్చారు. అవును, మంచిగా తయారై తిరుగుతున్నారు అటు ఇటు అన్నీ.
ఓకే సరే, పిల్లలందరికీ ఒకసారి good afternoon boys and girls ఒకసారి చెప్పు. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి. Good afternoon boys and girls,
Good afternoon girls,
good afternoon boys and girls అని చెప్పాలి.
good afternoon girls,
What about boys?
I'm not interested.
అలా అంటే బాగుండదు.
ఏమైతుంది?
మళ్ళీ ఏమవుతుంది అనొద్దు, చాలా డేంజర్.
ఏమైతుంది?
ఏమవుతుంది అనొద్దు. ఒకసారి good afternoon boys and girls.
Good afternoon boys and girls.
Okay, thank you. సరే, అందరికీ చెప్ప కదా,
అబ్బాయిలు సంతోషపడుతున్నారు.
అబ్బాయిలు సంతోషపడుతున్నారా? అదే కదా మరి. ఓకే సరే, నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తావు చెప్పు?
నేను పెళ్లి చేసుకుంటా,
పెద్ద అయ్యాక ఏం చేస్తావు? పెళ్ళి చేసుకుంటావు. పెళ్ళి అందరు చేసుకుంటారు, అది కాదు. పెద్ద అయ్యాక ఏమవుతావు?
పెళ్లి కొడుకుని అవుతా,
పెళ్ళి కొడుకు. పెళ్ళి కొడుకు కాదు, ఏం సాధిస్తావు పెద్ద అయ్యాక?
పెళ్లి కూతురు సాధిస్తా.
రామ రామ, అటు ఇటు పోయి మళ్ళీ పెళ్లి కాడికి పోతున్నావు. అది కాదు.
ఎందుకు పెళ్ళి అంటే నీకు ఇష్టం లేదా?
ఎందుకు లేదు, అందరికి ఇష్టమే.
మరి ఎట్లా మాట్లాడుతావు?
అట్లా మాట్లాడుతున్నావా? పెళ్ళి అంటే అది ఇష్టమేలే.
కష్టమేనా? నేను చేసుకోవద్దా?
చేసుకుంటావా? చేసుకున్నాక తెలుస్తుంది పెళ్లి సంగతి ఏంటో.
నీకు పెళ్ళయిందా?
నాకా అయింది.
ఒక్కసారి రెండు సార్లు?
మళ్ళీ ఇట్లా మాట్లాడద్దు, మంచిగా మాట్లాడాలి. ఓకే సరే. నువ్వు నిన్న హోంవర్క్ రాయలేదట కదా, ఎందుకు రాయలేదు? హోంవర్క్ ఎందుకు రాయలేదు?
రాత్రి కరెంటు లేదు.
కరెంట్ లేదు, కరెంట్ లేక రాయలేదు. మరి కొవ్వొత్తి పెట్టుకోవచ్చు కదా.
అగ్గిపెట్టలేదు.
కొవ్వొత్తి ముట్టియాలంటే అగ్గిపెట్టె లేదు. మరి అగ్గిపెట్టె తీసుకోవచ్చు కదా.
దేవుని గుళ్ళో అగ్గిపెట్టుంది.
దేవుని గుళ్ళో అగ్గిపెట్టె ఉంది, తీసుకోవచ్చు కదా.
స్నానం చేయలేదు.
స్నానం చేయలేదా? ఎందుకు చేయలేదు?
మోటార్ పనిచేస్తారని చెప్పిన కదా, కరెంటు లేదని చెప్పిన కదా, మళ్ళీ మళ్ళీ అడుగుతావు.
అలాగా, ఓకే, ఇట్లా ఎట్లా వచ్చినావా? సరే, అవన్నీ పక్క పెట్టి నిన్ను రెండు ప్రశ్నలు అడుగుతా.
అడుక్కో.
మర్యాదగా మాట్లాడాలి, ఇలా మాట్లాడకూడదు, ఓకేనా? మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారి విదేశాలకు వెళ్ళిన స్త్రీ ఎవరు తెలుసా?
తెలుసు, సీతాదేవి రాముని భార్య లంకకు పోయింది కదా.
ఎవరు? లంకకు పోయిన సీతనా? అమ్మో, ఆ సంగతి మాకెవరికి తెలియదు. సరే, అలాగా మంచి ప్రశ్న అడుగుతాం.
అడుక్కో.
ఓకే, మనం పిల్లలతో మాట్లాడాలి.
ఎందుకు పెద్దలతో మాట్లాడవా?
పెద్దలతో మాట్లాడతా, పిల్లలతో మాట్లాడతా. ప్రస్తుతం నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. నీ పేరేంటి?
నా పేరు Michael Jackson.
నీ పేరేంటి? Michael Jackson, బాగుంది నీ పేరు. మీ నాన్నగారి పేరేంటి?
సైకిల్ జాక్సన్ అయ్యా.
సైకిల్ జాక్సన్. మీరు ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్?
10 మంది.
ఇంకొకరైతే ఇండియా క్రికెట్ టీం అయిపోతుంది.
మా నాన్నగారు అదే పని ఉన్నారు ఇప్పుడు.
మీ నాన్నగారు అదే పనులనా? మీ నాన్నకి ఏం పని లేదా? ఏం చేస్తారు?
ఇంజనీర్.
ఇంజనీరా? ఇంజనీర్ అంటే ఏం చేస్తాడు?
ఇంజనీర్.
అలా కాదు, మనము పిల్లలతో మాట్లాడతాం, ఓకేనా? కొంచెంసేపు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు మాట్లాడేవాళ్ళు.
మనం మాట్లాడదాం, మనకు అవకాశం లేదా? అవకాశం లేదా?
ఉన్నది ఉన్నది, మనకు కూడా అవకాశం ఉంది. ముందు పిల్లల్ని మాట్లాడతాం, ఓకేనా?
అమ్మాయిని పిలవండి.
అమ్మాయినా? అమ్మాయిలు కాదు, అబ్బాయిలు పిలుద్దాం.
లేదు, అమ్మాయిని పిలవండి.
అమ్మాయినా? సరే, ముందు అబ్బాయిలు రండిరా, ఒక ఇద్దరు రండి. 5వ తరగతి బాయ్స్, 6వ తరగతి, 6th class boys, 6th ఇద్దరు, 2 బాయ్స్. నేను ఇద్దరు రమ్మంటే ముగ్గురు ఎందుకు వచ్చారు? ఓకే, వస్తారు, నో ప్రాబ్లం.
నీకు డ్రెస్ లేదా?
అందరికీ డ్రెస్ ఇచ్చిండు శ్యామ్ సుందర్ సార్, నీకెందుకు ఇయ్యలే?
ఎందుకు వేసుకురాడదా? ఇలా స్పెషల్ ఉండాలనుకున్నావా? వైట్ షర్ట్ ఎవరికైనా చెప్పినావా వైట్ షర్ట్ వేసుకొస్తాను అంతేనా? ఎందుకు వేసుకురాలి చెప్పు, చెప్పురా. భయపడతాడు వాడు. అదే భయం లేదు వాడికి. అందరు స్కూల్ డ్రెస్ ఇస్తే వీడు ఎందుకు వేసుకోవాలి? నీకు ఇంగ్లీష్ వచ్చా? నీకు వచ్చా? నాకు వచ్చు ఇంగ్లీష్. నాకు కూడా వచ్చు. వీనికి వచ్చా? ఇంగ్లీష్ వచ్చా? మమ్మీని ఏమంటారు ఇంగ్లీష్లో? తెలుగులో ఏమంటారు? ఇంగ్లీష్లో తెలుగులో మమ్మీని ఏమంటారు? ఇంగ్లీష్లో మరి డాడీని ఏమంటారు? కాదు, మమ్మీ అండ్ డమ్మీ. డాడీని డమ్మీ అంటారు. మమ్మీ చెప్పినట్టు వింటాడు కదా, అందుకే డమ్మీ. అందరూ అట్లుండరు. నేను అందరి గురించి కాదు, నీ గురించి మాట్లాడతాను. అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, నీ పేరేంటి? చిన్ను. ఎందుకు పెద్దది పెట్టుకోలే? పెద్ద అని ఎందుకు పెట్టుకోలే? చిన్ను ఎందుకు? చిన్ను ఎందుకు పెట్టుకున్నావు? అసలు పేరేంటి? మరి విద్యానందనక చిన్ను ఎందుకంటారు? నిక్ నేమ్ ఎందుకురా అసలు పేరు ఉన్నాక? ఎదవా. నీ పేరు? నీ పేరు పోతన. గోవర్ధన. పోతన అనుకున్నా, బాగుంది పేరు. ఏ క్లాస్? ఎన్నోసారి? 6th class. ఎన్నోసారి చదువుతున్నావు? అన్నీ డబల్ డబల్ స్ట్రాంగ్ ఉంటుంది నా లెక్క. నువ్వే క్లాస్? ఒకటా కరెక్ట్ చెప్పు. సరే మాట్లాడు, పిల్లలతో మాట్లాడు. నేను చెప్పినట్టు చెప్తారా? రెండు చేతులు పైకెత్తండి. అంటే అవి కూడా పైకెత్తండి. ఏంటి కాళ్ళు ఎత్తమంటున్నా? రెండు కాళ్ళు పైకెత్తండి. రెండు కాళ్ళు కూడా పైకెత్తండి. పైకి ఎత్తండి రెండు కాళ్ళు రెండు చేతులు. ఓకే. నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తావు? చేతులు దించి మాట్లాడు. ఏం జాబ్? ఆర్మీ. నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? అందరు ఆర్మీనా? ఇక్కడ ఎవరు ఉండరా? నేను పెద్ద అయితే డాక్టర్ అవుతా, నేను ఇంజనీర్ అవుతా, నేను సీఎం అవుతా, రేవంత్ రెడ్డి లెక్క అవుతా అని చెప్పాలి. ఓకే సరే. ఓకే, వీళ్ళతో మాట్లాడతాం. ఏం మాట చెప్పు.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చా? ఒక రైమ్ చెప్పు. ఇంగ్లీష్ రాదు, ఏమొచ్చు మరి? తెలుగులో పద్యం చెప్పు, ఒక పద్యం చెప్పు. నేను చెప్తా. నేను చెప్పినాక నిన్నెందుకు వెళ్తున్నా? Okay bye, thank you. నీకు 1 2 వచ్చా? ఎన్ని వచ్చు? ఎన్ని వరకు వచ్చు? నాకు 1,00,000 వచ్చు. ఓకే, నువ్వు కళ్ళు మూసుకొని 1 2 చెప్తావా? 10 వరకు. జేబులో చేయి పెట్టుకో, రెండు చేతులు పెట్టుకో. ఓకే చెప్పు, 10 వరకు చెప్పు. కరెక్ట్, 10 వరకు ఒక్కొక్కటి చెప్పు. కాదు, రాంగ్ చెప్పిన. మళ్ళీ కళ్ళు మూసుకొని మంచిగా ఆలోచించుకొని చెప్పు. లోపల జేబులు ఎన్ని చేతులు ఉన్నాయి? కళ్ళు మూసుకొని చెప్పు. కాదు, 11 ఉంటాయి మొత్తం. ఇటు సైడ్ 5, అటు సైడ్ 5, మధ్యన ఒకటి, మొత్తం 11 ఉండాలి లెక్క. అంతేనా? వచ్చా? Okay, thank you, bye, thank you, thank you. మంచిగా చదువుకోవాలి. క్లాస్కి ఏ ర్యాంక్ వస్తావు? ఏ ర్యాంక్ వస్తావు? ఫస్ట్ ఎక్కడ పోయిందిరా? ఫస్ట్ వద్దా నీకు? మరి ఎందుకు చెప్తారు? కింద నుంచా పైనుంచా సెకండ్? కింద నుంచి సెకండా పైనుంచా సెకండ్? నేను కింద నుంచి ఫస్ట్ వస్తా మా స్కూల్లో. Okay, thank you, bye, వెళ్ళండి. Okay, thank you. Okay గురుగారు చెప్పు. ఇద్దరు గర్ల్స్ పిలవండి, అమ్మాయిలు, 6th class girls. అమ్మ ఇక్కడ ఉంటే కదా గర్ల్స్ 6th class ఇక్కడ. ఓకే రండి, రండి, ఇద్దరు రండి, ఇద్దరు చాలు. 2 members, only 2. గురుగారు ముగ్గురు వస్తే నీకు నష్టమా? నాకు కావాలి గన్ను. 3 మెంబర్స్ రమ్మనండి. నీకేంటి ఇబ్బంది? ఓకే, నాకేం ఇబ్బంది లేదు. ఓకే, ఏంటో ఎలా చూస్తున్నావు ఏంటి? గురుగారు చెప్పు. అమ్మాయిలు ముగ్గురు ముద్దుకున్నారు గురూజీ. ముద్దుకున్నారా? ముద్దుగంటారు. శ్యామ సుందర్ సార్ అండ్ మేడం కన్నా మీరే మంచిగా తయారయ్యారు. ఏంటి స్పెషల్ ఏంటి ఇవాళ? అన్ని పట్టు చీరలు, హాఫ్ సారీస్, వడ్డేనాలు. ఏంటి స్పెషల్ చెప్పు, ఏంటి స్పెషల్? సార్ పోతుంటే ఇంత మంచిగా తయారవుతారా? ఉంటే తయారు కావాలి, పోతే తయారవుతారా? ఉంటే తయారు కావాలి, పోతే ఎందుకు? బాగుంది నీ పాపడి బిల్ల, నువ్వు కూడా బాగానే ఉన్నావు. నీ పేరు? నీ పేరు భయపడకు. నీ పేరు అడిగితే ఆమె పేరు చెప్పటం. నీ పేరు?
అర్చన చేస్తావా గుళ్ళే రోజు? నీ పేరు? నిహారిక. అర్చన. నీ పేరు? కీర్తన. బాగుంది పేరు, నువ్వు కూడా బాగున్నావు. ఏమనుకో, సారీ అని అనుకుంటున్నావా? ఎవరు నువ్వా? టీచరా? నువ్వు టీచర్వా? మరి టీచర్ అంటే మాట్లాడు, మంచిగా మాట్లాడు. కీర్తన. ఇంకా నీ పేరు మర్చిపోయినా. అర్చన, నిహారిక. బ్యాగ్ ఎందుకు వేసుకున్నావు? ఎవరికి వేసుకుంది స్పెషల్? బ్యాగ్ ఎందుకు వేసుకున్నావు? ఒట్టిగా నేను స్టైల్ ఉంటుందని చెప్పు, కొత్తగా ఎందుకు? స్టైల్ కోసం అంతే, స్టైల్ కోసమే. సరే, అర్చన ఏ క్లాస్ చెప్పు? సిక్స్తా. గురుగారు చెప్పు. అమ్మాయిలు ముగ్గురు ముద్దుకున్నారు అంటే ఎట్లున్నారు చెప్పు. ఈ అమ్మాయి సమంత, ఇంకా అనుష్క, ఇంకా ఎవరు చెప్పు? నీకు ఏ హీరోయిన్ ఇష్టం? నీకు ఏ హీరోయిన్ ఇష్టము? సాయి పల్లవి. నాకు కూడా ఇష్టమే. అంతే ఇష్టమా? ఓకే. సాయి పల్లవి సినిమా చూసినాం ఏమన్నా? ఏ సినిమా చూసినావు? ఫీదా. నేను కూడా ఫీదా అయిపోయినా నిన్ను చూసి. సినిమాలు చూస్తావా, స్కూల్కి వస్తున్నావా? మరి సినిమాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు అడిగినావు కాబట్టి చెప్తున్నారు, అలా మాట్లాడదు తప్పు. ఓకే మాట్లాడు. గురుగారు, వీళ్ళ ముగ్గురు మధ్య నేను ఎట్లా చెప్పు, ఎట్లా ఉన్నా నేను? సినిమా హీరో లెక్క ఎట్లున్నా? మహేష్ బాబు లెక్క ఉన్నానా? ఎట్లున్నా?
ఎవరి లెక్కలు?
ఎట్లున్నా?
ఎవరి లెక్క?
అట్లనా? నేను మహేష్ బాబు లెక్క ఉన్నా అనుకున్నా. ఏమన్నా అద్దంలో ముఖం చూసుకున్నావా చెప్పు. నీకన్నా ముద్దుగానే ఉన్నా. నాకన్నా ముద్దుగున్నావా? Okay, no problem. ఏ క్లాస్ నువ్వు? నువ్వు అందరు సిక్స్తేనా? నేను సెవెంత్, మీకన్నా ఒకటి ఎక్కువ కదా. సేమ్ అయితే బాగుండదుగా. చిన్నగా ఎందుకున్నా, నీకన్నా పెద్దగానే ఉన్నా. స్కూల్లో ఏ ర్యాంక్ నీది? ఫస్ట్. నేను ఫస్ట్. కింద నుంచా పైనుంచా ర్యాంక్? కింద నుంచి ఫస్ట్. నేను కూడా అంతే, నీ లెక్కనే. నువ్వు? ఓకే, సరే మాట్లాడు. ఏం మాట్లాడు చెప్పు. నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టము? తెలుగు. నాకు ఇంగ్లీష్ ఇష్టం. నీకేది? నీకు అందరికీ తెలుగేనా? మీ తెలుగు సార్ ఎవరు, పేరేంటి? టీచరా? అందుకే మేడం బాగా చెప్తుంది, అందుకే తెలుగు అంటే ఇష్టం. అంటే ఇంగ్లీష్ రాదన్నట్టు అంతేనా? మరి తెలుగు ఇష్టం అంటే ఇంగ్లీష్ రాదా? ఓకే సరే, అది వదిలిపెట్టేస్తే. నీకు లెక్కలు వచ్చా? ఎన్నొచ్చు? అన్నొచ్చా?
ఇద్దరు ఆడవాళ్ళు గంటలో 20 రొట్టెలు చేస్తే 2 గంటల్లో ఎన్ని రొట్టెలు చేస్తారు? నలుగురు ఆడాళ్ళు 2 గంటల్లో ఎన్ని రొట్టెలు చేస్తారు? 5? ఎట్లా? ఇద్దరు ఆడాళ్ళు గంటలో 4 రొట్టెలు చేస్తే 2 గంటల్లో ఎన్ని రొట్టెలు చేస్తారు నలుగురు ఆడాళ్ళు? నువ్వు చెప్తావా? చెప్పు. 20? అసలే చేయరు, నలుగురు ముచ్చట పెట్టుకుంటే కూర్చుంటారు. నీకేం తెలుసు? ఓకే, అది కాదు మాట్లాడేది. ఓకే, ఇంకా ఏం మాట్లాడతావు చెప్పు. నీకు 1 2 వచ్చా? టేబుల్స్ వచ్చా? అయిపోయింది.
మా నిడిగొండ గ్రామస్తులు పాఠశాల మాజీ ఎస్ఎంసి చైర్మన్ శ్రీ మేడ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
స్వామి గారు అన్నా లేట్ వచ్చినా, లేట్ ఎందుకు వచ్చినావు నువ్వు? నాకు తెలుసు నువ్వు లేట్ వస్తావని. ఓకే అండి, పెద్దలందరికీ వన్స్ అగైన్ welcome తెలియజేస్తూ స్వాగతం మరియు సుస్వాగతం. ఓకే, మాట్లాడు. ఏం మాట్లాడాలి? వీళ్ళతో చూస్తుంటే మాటలు రావట్లేదు. ముఖ్యంగా నీ పేరేమంటే మర్చిపోయినా. కీర్తన. నీకేమైనా కీర్తనలు వచ్చా? అన్నమయ్య కీర్తనలు అలాంటివి ఏమి రావా? ఓకే, ఒక ప్రశ్న, నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు? టీచర్. ఎందుకు? ఎందుకు టీచరు? నువ్వేమవుతావు పెద్దయ్యాక? ఏమవుతావు నువ్వు? అందరూ టీచరేనా? మీరు కీర్తన ఏం చెప్తే అదే చెప్తారు, మీరు సొంతంగా చెప్పాలి, కీర్తన ఫాలో అవుతున్నారు. అయినా నాకు డౌటు, ఎవరు పెట్టుకోలేదు, నువ్వు ఎందుకు లిప్స్టిక్ పెట్టుకున్నావు? నీకు లిప్స్టిక్ అంటే ఇష్టమా? నేను కూడా లిప్స్టిక్ పెట్టుకుని చూడు, నీ పెదాలు ఎర్రగా ఉన్నాయి, నాయి కూడా ఎర్రగా ఉన్నాయి. ఓకేనా? ఓకే, మాట్లాడు. నేను కీర్తనతోనే మాట్లాడతా. ఎందుకు? కీర్తన మా ఫ్రెండు. ఎందుకు? అమ్మ వాళ్ళు వచ్చిందా? మమ్మీ వచ్చిందా? తెలుసా? వాళ్ళమ్మ తెలుసా? వాళ్ళ మమ్మీ మా మేనత్తనే. వాళ్ళ మమ్మీ మేనత్తనా? వీళ్ళ డాడీ కూడా మంచోడు, మామయ్య చాలా మంచోడు. ఏమంటాడు? అత్తమ్మ మంచిది, మామయ్య మంచోడు కాదు. ఎందుకు? ఎదవా ఎందుకు వచ్చో వెళ్ళిపో అంటాడు. మమ్మీ వాళ్ళ అమ్మ ఏమంటది? అల్లుడా ఫోన్ చేసి పోయిరా అంటది. చిన్నప్పుడు కీర్తి కీర్తి అనేది, ఇప్పుడే మర్చిపోయింది నన్ను, గుర్తుపడతలేదు. 2 2 ఎంత? కాదు, 22. 2 2 22 కాదా?
మూడు ముళ్ళు ఎంత?
6.
కాదు, మూడు ముళ్ళు అయితే ఒక పెళ్ళి అవుతుంది. మూడు ముళ్ళు 9, ఒక పెళ్ళి. ఓకే, పెళ్ళి అంటే గుర్తొచ్చింది. ఏం గుర్తొచ్చింది? నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తావు? ఏ జాబ్? టీచర్ కదా. నేను టీచర్ అయితే నువ్వు టీచర్ అయితే నేను హెడ్ మాస్టర్ అవుతా. ఓకే, 1 1 ఎంత? కాదు కాదు, 1 1 ఎంత చెప్పు? 1 1 ఒకటే అవుతుంది కాదా? ఒకేకం ఒకటి కాదా? ఒక్కటి ఒకటి కాదా? ఎట్లయితే చెప్పు, ఎట్లయితే చెప్పు. 1 1 1. నేను చెప్పనా? ఏమన్నా కోప్పడవు కదా. 1 1 1 ఎట్లా అంటే, కీర్తన ఉందా? ఉంది. నేనున్నానా? ఉన్నావు. ఇద్దరం పెళ్లి చేసుకుంటే ఒకటి కాదా? ఒకటేనా? ఇద్దరు ఒకటి ఒకటి కాదా? సారీ, ఏమని అనుకుంటున్నావా? ఆంటీతో చెప్తావా? అత్తమ్మ చెప్తా. మా అత్తమ్మ మా మేనత్తని ఏమనుకోదు. మేము మమ్మీ పేరు నేను మర్చిపోయినా, నువ్వు చెప్పు. మంజుల ఆంటీ నాకు తెలుసు, అడుగు పోయినాక. ఓకే, ఏమని అనుకుంటున్నావా? సారీ, ఏమనుకో. ఓకేనా? గురుగారు ఓకే అంటుంది. ఓకే కీర్తన, కీర్తన ఓకేనా? వాచ్ పెట్టుకున్నా కూడా టైం ఎంత అయింది? అమ్మో స్టైల్ వాచ్ పెట్టుకున్నది, మంచిగా తయారయ్యి వచ్చింది పెళ్లి కూతురులాగా. ఓకే ఒక్కటా? అందుకే ఒక్కటి అంటున్నావు. నువ్వు నేను ఒక్కటే, ఒక్కటే, టైం కూడా ఒక్కటే. Okay, thank you bye, thank you. Sorry, ఏమనుకో, సారీ. ఓకేనా? నీ సెల్ నెంబర్ ఇవ్వ, నీ సెల్ నెంబర్, నా సెల్ నెంబర్ చెప్పనా? 0000 000 3 0 అన్ని సున్నాలే. Thank you bye, thank you, thank you.
Okay అండి, thank you very much. కొద్దిసేపు పిల్లలు అందరూ నవ్వుకోవడానికి మాత్రమే ఇది. Thank you, thank you very much.